కరాటే కళ్యాణిపై దాడి యత్నం. ఇద్దరు నిందితులను పట్టుకునే క్రమంలో కళ్యాణిపైకి దూసుకొచ్చిన నిందితులు. టీటీడీలో లక్కీ డ్రా పేరుతో ప్రచారం చేసిన ఇద్దరు నిందితులని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న కరాటే కళ్యాణి. ఆదిభట్ల వండర్లా వద్ద ఇద్దరు నిందితులు లక్కీ డ్రా పేరుతో ప్రచారం చేస్తూ ఉండగా పంజాగుట్ట పోలీసుల సహాయంతో ఇద్దరు నిందితులని పట్టుకున్న కరాటే కళ్యాణి. కరాటే కళ్యాణి చున్నీ లాగిన నిందితులు.
మరి మేము తీస్తుంటే మీరు అన్నారు, మేము
సంబంధం లేదని 18 ఇయర్స్ కూడా ఉండవు ఈ బాబుకి. 18 ఇయర్స్ కూడా ఉండవు. ఇక్కడికి వచ్చి తమాషా చేస్తుర్రు. నీ ఏజ్ ఎంత చెప్పు, నీ ఏజ్ ఎంత? నీకు అవసరం లేదు.
నువ్వు ఎవరు టచ్ చేశారా లేదా అన్నావు, టచ్ చేశారు.
పోరా అంటుంది మేడం, అంటే పోరా అని మాట్లాడుతుంది. చూడండి, నీ కొడుకు ఒక్కరు కొడతా అంటలే.
నువ్వేంటి, నీ రెస్పెక్ట్ లేదా నీకు?
అటుడు ఎట్లా ఏం చూపిస్తావు?
రెస్పెక్ట్ లేదా? రెస్పెక్ట్ లేదా మీకు?
అదే పని చేయండి. ఎక్కడ తీసుకెళ్తారు వాళ్ళు? పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారు, పంజాగుట్టకి వెళ్తాం. రండి, పంజాగుట్ట డైరెక్ట్ మేము చెప్తున్నాం కదా.
ఈ వెహికల్ తాళం ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ కూడా చెప్తాను. ఓకే, పోలీస్ వెహికల్ తీసుకెళ్తే ప్రొటెక్షన్ ఉంటుంది. పర్సనల్ వెహికల్ ఏడు తీసుకుపోతారు? నేను నాకు తెలియదు కదా. చెప్తాను కానీ చెప్తా కుదరదు ఎందుకు? రావు చెప్తా అంటాడు కానీ సెకండ్ నాయకు ఉంటుంది. తాళం చేయి.
ఇంతసేపు ఓపెన్ ఉండే డోరు. కేరళ అన్న, కెమెరా ఎట్లా పర్ల కొడతాను? కెమెరా ఎట్లా పడగొడతావు? పర్ల కొడతాడంట, బెదిరిస్తుండు.
ఛానల్ మీ ఫేమస్ కోసం మీరు చేస్తారు, అర్థమైందా?
అవు, మీరు ఫేమస్ కోసం చేస్తారు కదా ఇప్పుడు.
ఇప్పుడు మాట్లాడుతున్నా.
ఫోన్ చేయండి. డ్రైవర్, డ్రైవింగ్ వద్దులేండి, నేను లాయర్తో మాట్లాడతాను. మళ్ళీ వద్దండి.